గత ప్రభుత్వంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తామని వేంపల్లి మండల టీడీపీ పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం స్థానిక ఎద్దులకొండ వృషభలేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లేందుకు 1,19,00,000 రూపాయలు ఈఏపీ గ్రాంట్ తో నూతన తార్ రోడ్డు మంజూరు అయింది. అందుకు సంబంధించిన పనులు ప్రారంభించేందుకు రఘునాథ్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేశారు. ఈ పనిని త్వరలోనే పూర్తి చేసి దేవాలయానికి మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. పోయిన వైకుంఠ ఏకాదశి రోజు రవి నేను స్వామివారి దర్శనార్థం రావడం జరిగింది. ఆ రోజు ఈ రోడ్డు చాలా బాగలేదు, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, భక్తులు. దీని మీద త్వరగా మీరు నిర్ణయం తీసుకొని ఏదన్నా రోడ్డు వేయిస్తే బాగుంటుందని అందరూ కోరగా ఆ రోజు రవి హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్డు త్వరలోనే ప్రారంభిస్తాము అని. గత ప్రభుత్వము నిర్లక్ష్యం వలన ఎన్నో పనులు మన పులివెందుల తాలూకాలో ఆగిపోవడం జరిగింది. ఈ కారణం ఏదైనా కూడా ప్రతి పని అర్ధాంతరంగానే ముగిసింది. పని కాకపోగా ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో ఆర్అండ్బి రోడ్లో కూడా పని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఈ ఈ ఈ రోడ్డుకు సంబంధించి ఈఏపీ గ్రాంటు శాంక్షన్ అయ్యి తర్వాత పని మొదలు పెట్టగా క్యాన్సిల్ అయ్యే పరిస్థితిలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి తర్వాత ఈఎన్సీని కలిసి మళ్ళీ దాన్ని రీవోక్ చేపించి పని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీకు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి పని ఆగిపోయిన పనిని రవి ఎంతో శ్రద్ధతో పని మొదలు పెట్టిస్తున్నాడు. దీంట్లో భాగంగానే ఈరోజు ఈ పని కూడా మొదలుపెట్టి త్వరలో మన కాంట్రాక్టర్లు కొండయ్య కానీ రమణ మన దేవస్థానం కమిటీ చైర్మన్గా కాబోతున్నాడు. వాళ్ళ కృషి కూడా ఎంతో ఉంది. మిగతా నాయకులు కూడా అందరూ మన వేంపల్లి నాయకులు కూడా దీన్ని పట్టుదలగా ఈ పని చేయాలనే ఉద్దేశంతో మనం పని ఈరోజు వీళ్ళు మొదలు పెట్టడం జరిగింది. దేవుని ఆశీస్సులతో త్వరలోనే మంచి రోడ్డు, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మిగతా ఏమన్నా కూడా తక్కువ ఉంటే కూడా ఖచ్చితంగా గ్రాంట్ ఉండి మిగతా కూడా
1,19,00,000.
ఇప్పుడు 1,19,00,000. తర్వాత పైన గుడి దగ్గర కూడా కొన్ని పనులు ఉన్నాయి. రక్షణ వ్యవస్థ కానీ ప్రాకారాలు కానీ అవన్నీ కూడా త్వరలోనే శాంక్షన్ చేపించి పని మొదలు పెడతామని అందరి ఆశీస్సులతో, దేవుని ఆశీస్సులతో మేము పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.